తెలంగాణ రాష్ట్రంలో ఒక నెల రోజులుగా యూరియా కావాలని చెప్పి రైతులు తీవ్రమైన ఆందోళనకు గురైనటువంటి పరిస్థితి ఉంది. అనేక జిల్లాల్లో గంటల తరబడి చెప్పులు లైన్లో పెట్టి రకరకాల ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా ఎదుర్కోవటం జరుగు జరుగుతూ ఉంది. ముఖ్యంగా భారతదేశం వ్యవసాయ రంగం మీద ఆధారపడి ప్రధానమైనటువంటి ఆదాయ వనరుగా ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని కేంద్రము సబ్సిడీ తగ్గించి నానో యూరియా వైపు వెళ్ళాలని చెప్పని ఆ సబ్సిడీ డబ్బులు మిగిల్చుకోవడానికి కోసము ఈరోజు నానో యూరియా వైపు వెళ్ళాలని చెప్పి ప్రయత్నం చేసింది. ఒకవైపు నానో యూరియా వాడమని చెప్పి రైతులకు ఎడ్యుకేషను చేయలేదు. రెండోది సబ్సిడీ తగ్గించి ఎరువుల సరఫరాను ఒక రకంగా తగ్గించి పడేసింది. ఈ పరిస్థితిలో ఏంటంటే రాష్ట్రంలో ఒకేసారి వర్షాలు పడ్డాయి. ఒకేసారి దాదాపు ఇంచుమించు నాట్లన్నీ కూడా పూర్తి కావటం జరిగింది. ఇప్పుడు యూరియా వేసే టైంలో యూరియా లేకపోవటం మూలంగా చాలా తీవ్రమైనటువంటి గందరగోళం. ముఖ్యంగా రాష్ట్రం మీద కేంద్రం, కేంద్రం మీద రాష్ట్రం ప్రజల్ని బ్లాక్మెయిల్ చేయడానికి కోసం మాట్లాడుకుంటున్నారు తప్ప అసలు వాళ్ళ ఫెయిల్యూర్స్ని అర్థం చేసుకొని తక్షణమే ఆ రైతులకు అవసరమైనంత యూరియాను సరఫరా చేయటంలో ఇప్పటికీ అటువంటి ప్రయత్నం చేయట్లేదు. ఇది చాలా తీవ్రమైనటువంటి కేంద్ర ప్రభుత్వం యొక్క వైఫల్యం. ముఖ్యంగా యూరియా మీద సబ్సిడీ తగ్గించడం అనేటువంటిది బాధ్యతారహితమైనటువంటి చర్య. ఎందుకంటే రైతుల్ని సంసిద్ధం చేయకుండా ఆ రకంగా తగ్గించటం మూలంగా ఈరోజు కొరత మూలంగా తీవ్రమైన ఆందోళన గురి కావడం జరిగింది. యూరియా అనేటువంటిది సకాలంలో వేయటం ద్వారానే అది ఉపయోగం. అది అదును మించిన తర్వాత వేసిందా ఉపయోగం ఉండదు. అందుకోసం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఈ వైఫల్యాన్ని అంగీకరించి తక్షణమే అన్ని రాష్ట్రాలకి యూరియాను అందించేటువంటి విధంగా అవసర అవసరం కొద్దీ అందించే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతున్నాను.